వరలక్ష్మి వెన్నెల కోసం వస్తుంది. ఇక వెన్నెల అక్కడే ఉండటంతో వెన్నెల అయితే పరిగెత్తుకుంటూ వరలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న కేశవాను చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కేశవ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని ఇంకా కోపం తెచ్చుకుంటూ ఉంటుంది. ఏంటి నువ్వు నన్ను కొడతావా? నీకు నన్ను కొట్టేంత ధైర్యం కూడా ఉందా? కేశవ ఇక్కడ నన్ను కొట్టే ధైర్యం నీకు లేదు అన్న మాటలు గుర్తు తెచ్చుకొని వెన్నెలకి చాలా కోపం వచ్చి పరిగెత్తుకుంటూ వెళ్ళి అందరి ముందు కేశవ చంప పగలగొడుతుంది. అది చూసి అక్కడ ఉన్న నాగమ్మ, కేశవ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెన్నెల కేశవని కొట్టడంతో అది చూసి అక్కడ ఉన్న శంకర్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇదంతా చూసి వరలక్ష్మి అయితే చాలా సంతోషిస్తుంది. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న శంకర్ అయితే ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ అయితే ఏంటే నన్నే కొడతావా, నన్ను కొట్టేంత ధైర్యం ఉందా నీకు అంటూ అలా మీదకు వస్తూ ఉంటాడు. వస్తూ ఉండగా అది చూసి వెన్నెల అయితే కేశవాని మరో చెంపదెబ్బ కొడుతుంది. అది చూసి అక్కడ ఉన్న నాగమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏయ్ వెన్నెల, ఏం చేస్తున్నావే, నా కొడుకునే కొడతావా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా ధైర్యంగా నిలబడి తనైతే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే కొడతాను, వీడు చేసిన వెధవ పనులు ఒకటా రెండా చెప్పలేనన్ని చంపేయాలనుంది అని చెప్పి వెన్నెల అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న నాగమ్మ అయితే నా కొడుకునే కొడతావే నువ్వు అంటూ వెన్నెల మెడ పట్టుకుంటుంది. మెడ పట్టుకొని చంపైపోతుంది. అది చూసి వరలక్ష్మి అయితే అక్కడికి వచ్చి నాగమ్మని నెట్టేసి తన కూతుర్ని కాపాడుకుంటుంది. ఇక నాగమ్మ అయితే అక్కడే అలా కింద పడిపోతుంది. కింద పడిపోవటంతో అది చూసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వరలక్ష్మి తన కూతుర్ని పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది, నా జోలికి వచ్చిన ఊరుకుంటాను కానీ నా కూతురు జోలికి వస్తే చంపేస్తానంటూ నాగమ్మకు వార్నింగ్ ఇస్తుంది. దాంతో నాగమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నాగమ్మ అక్కడే అలా కింద పడిపోయి ఉండటంతో అది చూసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే శంకర్ అయితే అక్కడికి వెళ్ళి పెద్దమ్మ పెద్దమ్మ లే పెద్దమ్మ అంటూ నాగమ్మను దగ్గరుండి లేపుతూ ఉంటాడు. ఇక శంకర్ వాళ్ళ పెద్దమ్మను లేపి ఇలా అంటూ ఉంటాడు, వరలక్ష్మితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మా పెద్దమ్మ మీద చేయి చేసుకుంటావా, నిన్ను చంపేస్తానంటూ వార్నింగ్ ఇస్తాడు. అది వినగానే వరలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది, గొడ్డును బాదినట్టు బాదినా సరే నీకు సిగ్గులేదు, ఇంకా ఆ నాగమ్మనే వెనకేసుకుని వస్తున్నావు. నువ్వు మంచి చెయ్యాలని చూసినా దాన్ని చెడుగా చూసింది ఆ నాగమ్మ. ఇంత చేసినా సరే నీకు సిగ్గు లేకున్నా నువ్వు మళ్ళీ ఆ నాగమ్మను వెనకేసుకుని వస్తున్నావు. ఎప్పటికైనా మారు, ఆ నాగమ్మ మాయలో నుండి బయటపడు అని చెప్పి వరలక్ష్మి శంకర్తో అంటూ ఉంటుంది. అది విని శంకర్ అయితే నా పెద్దమ్మ గురించి నాకు తెలుసు, మీరెవరూ నాకు చెప్పనవసరం లేదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళకపోతే చంపేస్తానంటూ శంకర్ వరలక్ష్మికి వార్నింగ్ ఇస్తాడు. If you like this video please subscribe.